హలో అండి, అందరికీ నమస్కారం. I'm Anitha Pathipati. అందరూ బాగున్నారా? నేను బాగున్నాను ఫ్రెండ్స్. ఈరోజైతే మీ అందరితో పాటు నేను అమ్మ వాళ్ళ ఊర్లో మరొక వ్లాగ్ అయితే షేర్ చేస్తున్నాను. హోప్ ఈ వ్లాగ్ మీకు నచ్చుతుందని అనుకుంటున్నాను. వీలైనంత వరకు న్యాచురల్గా నేను ఎలా ఉంటాను ఈ వీడియోలో రియల్గా అయితే చూపించానండి. టైం వచ్చేసి 5:35 అలా అవుతుందనమాట. అంటే ఇంకా చీకటిగానే ఉంది. సో ఇంక అమ్మ అయితే ఆల్మోస్ట్ 5 నుంచే మెలకుగానే ఉంటారండి. ఇక్కడికి వచ్చారనుకోండి నా టైమింగ్స్ కూడా కంప్లీట్గా చేంజ్ అయిపోతాయి అన్నమాట. నేను కూడా మార్నింగ్ 4:30కో ఏమో లేచానండి. అంటే నైట్ టైము ఎర్లీగా పడుకుంటాం అనమాట. సో దానివల్ల ఇంకా కొంచెం తొందరగా లేస్తాము. అండ్ బయట క్లైమేట్ చూసారు కదా ఎంత బాగుందో, ఇందాక మీకు స్టార్టింగ్లో యాడ్ చేసిన క్లిప్ అయితే. అంటే ఉదయాన్నే లేచాను కానీ అప్పుడు షూట్ చేద్దామన్న చీకట్లో వీడియో అయితే కనిపించదు కదా, అందుకని ఇప్పుడిప్పుడే సూర్యోదయం అయితే అవుతూ ఉంది. అందులోనూ నిన్న కొంచెం వర్షం అది పడిందనమాట. దానివల్ల మనకి బాగా కనిపించట్లేదు సూర్యోదయం అనేది. లైట్గా ఇప్పుడిప్పుడే మబ్బుల్లో నుంచి బయటకు వస్తూ ఉన్నాడు సూర్యుడైతే. ఇంకా నేనైతే పొద్దు పొద్దున్న నుంచి ట్రై చేస్తూ ఉన్నానండి వీడియో అప్లోడ్ చేద్దాము అని చెప్పేసి, బట్ అస్సలు అవ్వట్లేదు. అందుకని పక్కన మిద్దె పైకి ఎక్కి వీడియో షూట్ చేస్తాను. ఇంకా అమ్మ చూసారు కదా, వాకిలంతా కూడా ఊడ్చేసి ఇంకా నీళ్ళైతే చల్లుతుందండి ముగ్గు పెట్టడానికి అని చెప్పేసి.
అనమాట.
అండ్ ఇక్కడ నుంచి వ్లాగ్ కంటిన్యూ అవుతుందండి. నా వ్లాగ్స్ కనుక మీకు నచ్చినట్లయితే ఒక చిన్న లైక్ చేసి సపోర్ట్ చేస్తారని అయితే ఆశిస్తున్నాను.
హాయ్ అండి, అందరికీ గుడ్ మార్నింగ్. సో ప్రజెంట్ అయితే టైం వచ్చేసి 5:30 అవుతుంది. నేనైతే కరెక్ట్గా 4:30 నుంచి లేచున్నాను అనమాట. అంటే అసలు కంప్లీట్గా ఇంతకుముందు సిగ్నల్స్ వచ్చేవి కానీ ఈ మధ్య అస్సలు రావట్లేదండి సిగ్నల్స్. ఇంతకుముందు కూడా కొన్ని కొన్ని మిద్దెల పైకి ఎక్కితే వచ్చేది, బట్ ఇప్పుడు ఎక్కడ తిరిగినా కానీ నాకు అసలు సిగ్నల్సే రావట్లేదు వీడియో ఏదైనా అప్లోడ్ చేద్దామంటే. ఇంకా ఎర్లీ మార్నింగ్ చాలా బాగా వస్తుంది సిగ్నల్, అందుకని చెప్పేసి 4:30కేమో మెలకు వస్తే ఇంకా అమ్మ లేపిందనమాట. బట్ అప్పటి నుంచే ట్రై చేస్తున్నా కానీ ఏం యూజ్ లేదు. సో వాతావరణం అయితే భలే ఉంది కదా, చాలా ఇయర్స్ అయిపోయింది ఇట్లాగా మార్నింగ్ మార్నింగ్ లేచి ప్రశాంతంగా ఉంది. కానీ వీడియో అయితే అప్లోడ్ అవ్వట్లే. ఇంకా నేను మిద్ది మీద ఉన్నా అని చెప్పేసి అమ్మ అయితే ముగ్గులేస్తూ ఉంది.
భలే ఉంది కదండి చూస్తుంటే, నాకే చాలా బాగా అనిపిస్తుంది వాతావరణం అయితే. హోప్ మీకు కూడా నచ్చుతుందని అనుకుంటున్నాను. ఈ రోజుల్లో ఇలాంటి క్లైమేట్స్ అసలు మనం చూస్తలేము, అంటే చూడట్లేదు, చాలా వరకు కూడా తగ్గిపోయాయి. ఈవెన్ నేను కూడాని నా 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 వరకు కానీ నా పిల్లలకి కానీ కొంచెం ఏంటంటే అన్ని lifestyle ఇవ్వగలుగుతున్నాను అని చాలా హ్యాపీ ఫీల్ అవుతాను అనమాట. ఇప్పుడు మన పిల్లలు కూడా చూసినట్లయితే ఆ లైఫ్ని ఎంజాయ్ చేస్తారు. అండ్ ఇక్కడికి వచ్చిన తర్వాత కంప్లీట్గా ఇక్కడ వాతావరణానికి కూడా బాగా అలవాటు పడిపోతారండి. ఇప్పుడైతే నేను మీకు కొన్ని డౌట్స్ అయితే క్లారిఫై చేయాలనుకుంటున్నానండి. నేను అమ్మ వాళ్ళ ఊర్లో ఎప్పుడు వ్లాగ్స్ షేర్ చేసినా కానీ ఈ 4 ఏళ్లలో చాలామంది అడిగే క్వశ్చన్, మీరు చాలా చిన్నిల్లు కదా అనిత, ఎక్కడ పడుకుంటారు, అంతమంది ఎలా అడ్జస్ట్ అవుతారు అని చెప్పి. ఇప్పుడైతే నేను దానికి మీకు క్లారిటీ ఇవ్వాలనుకుంటున్నా. ఎప్పుడు నాకు ఐడియా రాలేదండి, ఎందుకు ఈరోజు అనిపించింది అనమాట, అరే మార్నింగ్ వ్లాగ్ అంటే ఇలా కూడా షూట్ చేయాలి కదా అని. ఇక్కడేం నేను నిద్రపోవట్లే, బట్ అసలు రొటీన్ చూపిస్తున్నా. నార్మల్గా అయితే నాకు వీడియో అప్లోడ్ లేకపోతే ఈ టైంకి అక్కడ పడుకొని ఉంటాను అనమాట. నా ప్లేస్ అయితే ఇది కాకుండా మధ్యలో ఉంటుంది అనమాట. సో ఇక్కడ ఇలా పడుకుంటామండి వరుసగా, ఒక్కొక్క మనిషికి ఒక్కొక్క బెడ్ ఉంటుంది అనమాట. మాకు నార్మల్గా నులక మంచాలు ఉన్నాయి కదా, నులక కూడా కాదులేండి, నులక ఇంతకు ముందు ఉండేది, ఇప్పుడు నులక మంచాలు కాకుండా నార్మల్ నవ్వార్లాగా రెడీమేడ్ వస్తాయి కదా, వాటితో అయితే పట్టు మంచాల్లాగా ఉంటాయన్నమాట, చేయించుకుంటాము. అలాగా పెళ్ళికి ముందు నుంచి కూడా నాకు ఒక మంచం, అన్నకు ఒక మంచం, అమ్మ వాళ్ళకి అండ్ ఎవరైనా బంధువులు వస్తే ఒక ఎక్స్ట్రా బెడ్ ఉంటుంది. సో అట్లాగా ఒక 4-5 మంచాలు అయితే ప్రతి ఇంట్లో కూడా ఉంటాయన్నమాట. మా ఊర్లో అయితే నాకు తెలిసినంత వరకు 90% విలేజెస్ అన్నీ కూడా ఇలానే ఉంటాయి. మీ కామెంట్స్ ద్వారా నేను కూడా తెలుసుకోవాలనుకుంటున్నాను, ఎంతమందికి ఇలాంటి lifestyle చూశారు అండ్ ఎంతమంది ఇలాంటి లైఫ్ స్టైల్లో ఇంకా ఉంటున్నారు అనేది తెలుసుకోవాలనుకుంటున్నా. సో మేమైతే ఇలానే పడుకుంటామండి. ఇంకా వర్షాకాలం అలా అనుకోండి, ఇంకా రేకులు ఉన్నాయి కదా ఇటువైపు మీకు కనిపిస్తున్నాయి కదా, అక్కడ కూడా ఒక 2 మంచాలు 3 మంచాలు పడతాయి. అండ్ కొన్ని ఇంట్లో పడుకుంటాం అనమాట. ఇప్పుడు ఎండాకాలం కదా, ప్రశాంతంగా ఇలాగ మంచాలు వేసుకొని వరుసగా పడుకుంటాము. నా రుత్విక్కి సపరేట్గా ఒక మంచం అండ్ నాన్న ఒక సపరేట్గా అండ్ లౌక్య అమ్మ ఇద్దరు పడుకున్నారు. నేను ఒక్కటే ఒక మంచంలో అయితే పడుకున్నా. నాకు కొంచెం అలవాటు పోయింది కదండి, అంటే అక్కడ కొంచెం ఫ్రీగా పడుకుంటూ ఉంటాను, కిందే పడుకుంటామండి. అక్కడ కూడా నేను ఏదో బెడ్ మీద పడుకుంటాను అది ఇది నేను చెప్పట్లేదు, అక్కడ కూడా కిందే పడుకుంటాను, కాకపోతే ఫ్రీగా ఉంటుంది. ఇక్కడ మంచాలు ఏంటంటే అలవాటు పోయింది కదా, సో దానివల్ల ఏంటంటే నాకు కొంచెం కంఫర్ట్గా అనిపించట్లేదు. మళ్ళీ ఒక 10 రోజులు ఇక్కడ ఉన్నానంటే మళ్ళీ ఈ lifestyle ఈ బెడ్ అంతా కూడా అలవాటు అయిపోతుంది. ప్రజెంట్ నా సిచ్యువేషన్ నేను మీకు ఉన్నది ఉన్నట్లుగా అయితే చెప్తున్నాను. నాకు ఈ lifestyle అంటేనే చాలా ఇష్టం అండ్ ఈ లైఫ్ స్టైల్లోనే నేను పుట్టి పెరిగాను కాబట్టి నాకు ఎలాంటి నామోషి ఏమి ఉండదండి చెప్పుకోవడానికి. కాకపోతే ఇన్ని రోజులు నాకు ఈ థాట్ రాలేదు ఇక్కడ నుంచి షూట్ చేద్దామని చెప్పి. అండ్ మీరు అడిగిన డౌట్స్ కూడా గుర్తొచ్చిందనమాట, అరే ఇట్లా అంటున్నారు కదా ఒకసారి షేర్ చేద్దాము, మార్నింగ్ రొటీన్ షూట్ చేస్తున్నాను కదా అని చెప్పి షూట్ చేశాను. ఇంకా తర్వాత అయితే మంచిగా ఒక టీ అయితే తాగుతున్నా. మీరు అనొచ్చు ఏంటనిత మంచం మీద కూర్చొని టీ తాగుతున్నావు అని చెప్పి.
టీ కానీ ఫుడ్ కానీ అన్నీ కూడా ఈ మంచాల మీదే ఉంటాయండి. ఎందుకంటే మనకి ఇక్కడ స్పెషల్గా సోఫాలని అలా ఏం ఉండవు కదా, సో మంచాలే వేసుకుంటాం అనమాట. మంచాలు వేసుకుని బయట ఫుడ్ తినడం కానీ అలా చేస్తూ ఉంటాము, చెట్టు కింద, లేదంటే మనకి రేకులు ఉన్నాయి కదా రేకుల కింద అలాగా. సో అది ఉన్నది రియాలిటీ ఫస్ట్ నుంచి అంతే. ఇది కూడా కరెక్ట్ కాదేమో, కాకపోతే మాకు ఇలానే అలవాటు, అదే నేను మీతో షేర్ చేస్తున్నాను.
తర్వాత ఇంకా
ఈరోజు లౌక్యకో రుత్విక్కో అండి మునక్కాయ సాంబార్ తినాలనిపించిందంట. కాకపోతే మునక్కాయలు దొరకలేదు. ఇంకా మన చెట్టుకైతే మునక్కాయలు కాపు అయిపోయిందండి. లాస్ట్ 1 మంత్ బ్యాక్ ఏమో ఉన్నాయి, అమ్మ వాళ్ళు అప్పుడు తెచ్చారు అని చెప్పేసి చెప్పాను కదా మీకు.
డీజే కూడా వస్తుంది వీడియోలో.
బట్ ప్రజెంట్ అయితే లేవు, మళ్ళీ అన్నీ కూడా పిందెలు ఉన్నాయన్నమాట. సో ఒక రెండేమో ఉన్నాయి, అవి కూడా కొంచెం ముదిరినట్టుగా ఉన్నాయి. అయినా కానీ ఇంకా కొంచెం స్మెల్ కోసమైనా సాంబార్లో మునక్కాయ ఉంటేనే కదా ఆ ఫ్లేవర్ బాగా తెలుస్తుంది. ఇంకా అందుకని సర్లే అవి కోసేద్దామని చెప్పేసి అయితే ఒక 2 మునక్కాయలు ఉన్నాయండి. ఆ 2 మునక్కాయలు అయితే కోసాము. మళ్ళీ పక్కింట్లో కూడా మునగ చెట్టు ఉంటే అక్కడ కూడా ఒక 2 మునక్కాయలు ఉన్నాయన్నమాట. అక్కడికి కూడా వెళ్ళి ఒక 2 మునక్కాయలు కోసుకున్నాము.
మేఘన వాడు చెట్టుకుని.
తర్వాత అయితే ఇక్కడ వంకాయలు కూడా ఉన్నాయండి పక్కింట్లో, మన పక్కన ఇల్లు అనమాట. సో అక్కడికి వెళ్ళి వంకాయలు అయితే కోసుకుంటున్నాము. ఈ చెట్లు ఇంతకుముందు మన ఇంట్లో ఉన్నాయి, మీకు నేను చూపించాను కదా. కాకపోతే మన ఇంట్లో కోళ్ళు ఉండటం వల్ల ఈ కోళ్ళు వంగ చెట్లు అన్నీ కూడా తినేసాయి. ఇంకా అప్పుడు మొలకలు ఉంటే అమ్మ ఇక్కడ ఇచ్చింది. సో ఇక్కడ ఏంటంటే కోళ్ళు అవి లేకపోవడం వల్ల వంగ చెట్లు బాగా పెరిగిపోయాయి. సో నేను కూడా ఒక 2 చెట్లు అయితే తీసుకెళ్తున్నానండి, మన దగ్గర కూడా వేస్తాను. ఒక్క చెట్టు ఉండింది అనుకోండి చాలు, చాలా బాగా కాయలు వస్తాయన్నమాట. సో ఇంకా ఇక్కడ ఒక మునక్కాయ కోసుకున్నాము అండ్ ఒక 2 వంకాయలు కూడా కోసుకున్నాం అనమాట. ఇవి తాలింపుకు బాగుంటాయి, నాకు ఇష్టం, మా చిన్నప్పటి నుంచి కూడా ఉన్నాయన్నమాట ఈ వంకాయలు అయితే, ఫ్రెష్గా ఉంటాయి. సో ఇంకా అవైతే కోసుకొని ఇంకా ఇంటికైతే బయలుదేరామన్నమాట. ఇంకా ఇవన్నీ వేసుకొని వంట అయితే చేసుకుంటాము. పల్లెటూర్లు అంటే ఇంతే కదండి, ఒకరింట్లో ఒకరివి షేర్ చేసుకుంటూ ఉంటారు. ఇప్పుడు మన ఇంట్లో మునక్కాయలు కాసాయనుకోండి, అమ్మ అన్నీ పంచి పెడతా ఉంటుంది. అండ్ ఇక్కడ ఏదన్నా ఉన్నాయనుకోండి తీసుకెళ్తూ ఉంటాం అనమాట. సో అలా ఉంటుంది. తర్వాత ఈరోజు టిఫిన్కి వచ్చేసి అమ్మ దోశలు వేసింది, దోశ పిండి ఉండిందండి. ఇంకా నాన్న మా అందరికీ దోశలు వేస్తున్నారనమాట. చిన్నప్పటి నుంచి కూడా మా ఇంట్లో దోశలు వేయాలి అంటే నాన్న వేస్తారు. దాని తర్వాత నేను కొంచెం పెద్ద అయిన తర్వాత నేను కూడా మంచిగా వేస్తాను అనమాట. అమ్మకి దోశలు వేయడం అంత మంచిగా రాదు, ఎందుకంటే కొంచెం లావుగా వేసేస్తుందండి. సో దానివల్ల అమ్మ వేస్తే మేము అసలు తినమన్నమాట. అలవాటు చిన్నప్పటి నుంచి కూడా దోశలు అంటే ఇంకా నానే కూర్చునేవాడు అనమాట. అది కూడా చిన్న గిన్నెలు ఉంటాయి కదా బౌల్స్ లాగా, వాటితో అయితే వేస్తారు. ఇప్పుడేమో గరిటెతో అలవాటు అయినట్టుంది. అలా గిన్నెలు లేకపోతే అసలు వేసేవాళ్ళు కాదనమాట. చాలా పల్చగా వేస్తారు. అండ్ కారం దోశ అవి కూడా చాలా టేస్టీగా ఉంటాయి అన్నమాట. నెయ్యి లేదండి, నెయ్యి తెచ్చుకుంటే బాగుండేది అనిపించింది అనమాట. ఇంకా నూనెతోనే కొంచెం కారం దోశ అయితే వేయించుకుంటున్నాము. ఇక్కడ నా కోసం అయితే వేడి వేడిగా కారం దోశలు కూడా రెడీగా ఉన్నాయి. అప్పటికి టైం ఎంతో తెలుసా అండి, కరెక్ట్గా 8:30 అయ్యి ఉండొచ్చు.
8.
ఇంకా అప్పుడే మాకు బ్రేక్ఫాస్ట్ కూడా అయిపోతుంది అనమాట. అంటే ఇక్కడ ఎర్లీగా లేస్తాం కాబట్టి అన్నీ కూడా తొందర తొందరగా అయిపోతాయి. సో దానివల్ల ఇక్కడ ఉన్న వాళ్ళకి హెల్త్ ఇష్యూస్ అనేవి చాలా తక్కువ ఉంటాయండి. నేను గమనించినంత వరకు కూడా మా ఊర్లో షుగర్ అనేది చాలా తక్కువ ఉంటుందన్నమాట. అంటే ఒక 400 హౌసెస్ ఉన్నాయనుకోండి, ఒక 50 కూడా ఉండవు అనుకుంటా నాకు తెలిసి. అదే మనకి సిటీస్లో కానీ టౌన్స్లో కానీ మీరు చూసుకోండి, ప్రతి ఇంట్లోనూ ఒక కేసు కనిపిస్తూ ఉంటుంది. ఇక్కడ వాళ్ళు హెల్తీగా ఉంటారు. అండ్ ఇక్కడ కూడా కొన్ని కొన్ని విషయాల్లో అయితే తెలుసుకోలేక ఆరోగ్యాలు అయితే పాడు చేసుకుంటున్నారు. అది కూడా రీసెంట్ టైమ్స్లో నేను చూస్తున్నాను అనమాట, ఇలాంటి కొంచెం హెల్త్ ఇష్యూస్ అలాంటివి రావడం అయితే. సో ఇంకా దోశలు చూసారు కదా, భలేగా ఉన్నాయి, చాలా బాగున్నాయి టేస్ట్. నార్మల్గా నేను అమ్మ వాళ్ళ ఊరికి వచ్చాను అనుకోండి, మన దగ్గర కూడా ఎక్కువ ఏం టిఫిన్స్ తిన్ను. బట్ ఇక్కడికి వచ్చానంటే అసలు టిఫినే తినండి. మార్నింగ్ లేచి అన్నం ఉంటుంది కదా, అన్నమో లేదంటే పెరుగన్నం తింటాను, లేదంటే అమ్మ పచ్చడి ఏదో ఒకటి చేసి ఉంటుంది కదా, అలా వేసుకుని తినడం అంటే నాకు ఇష్టము. కాకపోతే ఇంక ఈరోజు దోశలు బాగున్నాయి, అసలు నేను తినను అన్నాను, బట్ చూడగానే టెంప్ట్ అయిపోయాను అనమాట. భలేగా అనిపించాయి పల్చగా కారం దోశలు అయితే. ఇంకా అమ్మ చట్నీ కూడా చేసేసింది ఈలోపు. ఇంకా అందరం కూర్చొని రుత్విక్ లౌకి అయితే ఆల్రెడీ తింటూ ఉన్నారు. ఇంకా నేను కూడా జాయిన్ అయ్యాను అనమాట వెంటనే. ఇంకా కొంచెం ఫేస్ వాష్ అది చేసేసుకొని బ్రష్ చేసేసుకొని ఇంకా దోశలు తిందాము వేడివేడిగా. ఇంకా నాన్న వేస్తూ ఉంటారు ఒకవైపు, ఇంకా మేమైతే ఒకరి తర్వాత ఒకరైతే వేసుకొని తింటూ ఉంటాము. సో అలా ఉంటుందన్నమాట. మా చిన్నప్పటి నుంచి, అంటే నాకు ఊహ తెలిసినప్పటి నుంచి కూడా ఇలానే ఉండేది. దోశలు చేశారు అంటే ఇలానే ఉంటుందన్నమాట. కారం దోశలు, ఇంకా ఆనియన్ దోశ అలా కూడా వేయించుకునే వాళ్ళం అనమాట. సో ప్రజెంట్ అయితే కారం దోశ ఒక్కటే ఉండే. నేనైతే ఒక 2-3 తిన్నానండి. పిల్లలు మాత్రం ఫుల్గా తింటున్నారనమాట. ఇక్కడికి వస్తే పిల్లలకి ఇబ్బంది ఉండదండి ఫుడ్ విషయంలో, నాకు కూడా ఉండదు. కానీ నాకెందుకో అండి ఫుడ్ విషయంలో అలవాటు పోయింది. ఒకవేళ అమ్మ ఇంతగా చేసి పెడుతున్నా అక్కడ ఉన్నప్పుడు తినడానికి వండుకోవడానికి సరిగ్గా టైం ఉండదు, అంత పని ఉంటుంది కదా. ఇక్కడికి వచ్చిన తర్వాత అమ్మ వండి పెడుతున్నా కానీ తినలేను, అలా అలవాటైపోయింది, ఎక్కువగా తినలేకపోతున్నా. అంటే మనం కొన్ని రోజులకి ఏదైతే అలవాటు చేసుకుంటామో అదే అలవాటు అయిపోతుంది కదా. నేను కొంచెం కొంచెం తిని తిని ఇంకా అదే అలవాటు అయిపోయింది. ఇక్కడికి వచ్చిన తర్వాత కానీ అమ్మ ఎన్ని చేసి పెట్టినా కానీ తినబుద్ధి అయ్యేదనమాట. కొంచెమే తింటాను, ఒక 2 తిన్నా ఏంటి పిల్లలతో పాటు కూడా నువ్వు తినలేకపోతున్నావు అని అంటూ ఉంటారనమాట అమ్మ వాళ్ళకి.
ఇంక ఇక్కడ చూసారు కదా, అమ్మ, నేను, పిల్లలు అందరం కూర్చున్నాం అనమాట.
అదొక్కటే నా విషయంలో బాధ వాళ్ళకి.
ఈ బాబు చెప్పాను కదా మీకు నిన్ననే, పక్కింటి
బాబు అనమాట. ఇంకా మేము ఉంటాము అండ్ పిల్లలు కూడా ఉంటారు కాబట్టి ఇంక మన దగ్గరకు వచ్చేస్తూ ఉంటాడు. ఇంకా వచ్చాడనమాట, కూర్చొని తిను అంటే దోశలు వేసి ఇచ్చామంటే కారం దోశ తినలేడు, ఇంకా నార్మల్ ప్లెయిన్ దోశ వేసి చట్నీ వేసామన్నమాట. ఎంత బుద్ధిగా తింటున్నాడు కదా కూర్చొని. ఎలా ఉంది అంటే సూపర్ అని చెప్పి చెయ్యి చూపిస్తున్నాడు, అందుకనే నవ్వుతూ ఉన్నాము. చెయ్యి ఇలా పెట్టి వచ్చి రాకుండా సూపర్ అని చెప్తున్నాడు. సో వాయిస్ కూడా మీకు వినిపిస్తాను, ఒకసారి వినండి. భలే క్యూట్గా చెప్తున్నాడు అనమాట. ఇంకా అన్నీ కూడా కొంచెం వేడిగా ఉండింది, ముక్కలు చేసిస్తే హ్యాపీగా తింటున్నాడండి. మనమైతే పిల్లలకి తినిపించాలంటే మామూలుగా ఉండదు కదా. రుత్విక్తో అయితే నేను చాలా ఇబ్బంది పడ్డాను చిన్నప్పుడు తినిపించడానికి. లౌక్య అప్పుడు ఏంటంటే ఇంకా అలా ఎత్తుకొని పెట్టడం, ఫోన్లు చూపించి పెట్టడము అవన్నీ చేయకుండా నార్మల్గా ఇంక ఇలాగ ఇప్పుడు ఈ బాబుకి ఎలాగైతే ముక్కలు చేసి వేస్తున్నామో అన్నం కూడా అలాగే కలిపేసి చిన్న చిన్న ముద్దలు చేసి ఇచ్చేవాళ్ళం అనమాట. సో వాళ్ళు కూర్చొని ఆ టైంలో ఇంకా అలాగే లౌక్యకైతే చిన్నప్పటి నుంచి కూడా కొంచెం తినడం అలవాటు అయిపోయింది. కానీ రుత్విక్తో అయితే భలే ఇబ్బంది పడ్డాం మేము. కొంచెం టీవీ ఫోన్ అలవాటు చేసాము, ఇంకా ఉంటేనే తినడము అలా చేసేవాడు అనమాట. లేదంటే ఎత్తుకొని తిప్పి తిప్పి తినిపించేవాళ్ళము. బట్ లౌక్యతో అంత ఇబ్బంది ఏం పడలే ఫుడ్ విషయంలో. కాకపోతే తినడం చాలా కష్టం ఆవిడ. సో ఈ బాబు చూడండి బుద్ధిగా తింటా ఉంటే నాకు భలేగా అనిపించింది.
హాయ్ చెప్పు. హాయ్. దోశ ఎట్లా ఉందా? దోశ ఎట్లా ఉందా? జషు
దోశ దోశ చెప్పాలండి.
దోశ ఎట్లా? సూపర్ చెప్పు. సూపర్ ఉందా? కారం తిను. ఎట్టుంది దోశ? దోశ ఎట్టుందా? తుప్ప. నాకు భలే గనుగొస్తా వీడియోలకే. హాయ్ చెప్తున్నా. హాయ్ చెప్పు. Hi hi friends, hi friends.
ఇంకపోతే మార్నింగ్ విషయాలు అయితే అక్కడితో ఎండ్ అయిపోయాయండి. ఇంకా సాయంత్రం అనమాట. సాయంత్రం కొంచెం అయితే వ్లాగ్ షూట్ చేశాను. ఎండలు కదా, మేము వచ్చిన ఒక రోజు అయితే ఎండగా ఉండింది. దానికి ముందు రోజు కూడా కొంచెం వర్షాలు పడ్డాయి కాబట్టి కొంచెం ఎండ బెట్టనైతే తప్పించుకున్నట్లే అండి. లాస్ట్ టైం వచ్చినప్పుడు అయితే అసలు బీభత్సంగా ఉన్న ఎండలు. బట్ ఈసారి అయితే నేను వచ్చేసరికి అసలు ఎండలు లేవు, బాగా వర్షాలు పడుతున్నాయి కదా. నార్మల్గా ఎండాకాలం అయితే ఇంట్లో అమ్మ షర్బత్ చేస్తూ ఉంటుందండి. షర్బత్ అని మేమంటాము, బట్ ఇవేంటంటే లెమన్ వాటర్ లాగా అనమాట. షుగర్ వేసుకొని చేసుకుంటాము.
కూల్ డ్రింక్స్ అవి లేకుండా ఎక్కువగా ఇలాగైతే సమ్మర్లో చేసుకొని తాగేవాళ్ళం అనమాట. లెమన్ షుగర్ వేసుకొని కొంచెం కూల్ వాటర్ ఉంటాయి కదా, ఒకవేళ కూల్ వాటర్ లేకపోయాయి అనుకోండి ఐస్ క్యూబ్స్ వేసుకొని తాగేవాళ్ళం అనమాట. ఇక్కడ బాబు చూస్తూ ఉన్నాడు, అంటే షుగర్ వాటర్ కదండి ఎక్కువ తాగకూడదు, కానీ ఇంకా చూస్తూ ఉన్నాడని కొంచెం పోసిచ్చాను అనమాట. తాపి టేస్ట్ బాగుందా అంటే బాగుంది అన్నాడు. కాకపోతే చిన్నపిల్లలకి షుగర్ అవి ఎక్కువ తాపించకూడదు కాబట్టి కొంచెం ఇచ్చాను.
ఇక్కడ వరకు
అయితే ఆ రోజు వ్లాగ్ షూట్ చేశానండి. హోప్ ఈ వ్లాగ్ మీకు నచ్చిందని అనుకుంటున్నాను. నచ్చితే లైక్ చేయండి, మీ ఒపీనియన్ కామెంట్స్ ద్వారా తెలియచేయండి. బాయ్.